హాయ్ అండి, ముందు వీడియోలో నేనైతే princes కట్ blousecutting చూపించానండి. ఈ బ్లౌజ్ కటింగే. తర్వాత స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత వాళ్ళకి చెప్పాను అనమాట, ఏమన్నా వీలైతే ఫోటో పంపించమని, లేకపోతే మెసేజ్ అయినా చేయమని. అయితే ఫోటో అయితే పంపించలేదండి, అందరికీ ఇష్టపడరు కదా ఫోటో అనేది చూపించడానికి. అయితే ఫైనల్గా అయితే ఇలాగ మెసేజ్ అయితే చేశారు. ఈ మెసేజ్ కోసమే నేను వెయిట్ చేస్తున్నాను అనమాట. ఈ మెసేజ్ చూసిన తర్వాత మీకు ఏమైనా చేంజెస్ చేయాల్సి వస్తే ఈ వీడియోలో చెప్పొచ్చని. ఏం చేంజెస్ ఏమి లేవండి, జస్ట్ కొంచెం హ్యాండ్ లూజ్ దగ్గర టైట్ అయిందంట, మిగతా అంతా పర్ఫెక్ట్గా ఉందక్క, చాలా బాగుంది అని వాళ్ళు చెప్పారండి. ఇలాంటి బ్లౌజులు వాళ్ళు చాలా కుట్టించుకుంటారు, ఇదేం ఫస్ట్ టైం కాదు. కావాలంటే నేను కుట్టిన బ్లౌజ్ నాకే ఆది బ్లౌజ్కి వస్తుందని చెప్పేసి ప్రతిసారి మీకు చెప్తా ఉంటాను కదా, ఆ బ్లౌజ్ అనమాట. చాలా కుట్టించుకుంటారు. ఇదే మోడల్ వీళ్ళకి బాగా ఇష్టమట, బాగా ఫిట్టింగ్ కూడా వచ్చింది. ఇదే మోడల్లో ఎక్కువ కుట్టించుకుంటారు. బ్యాక్ వచ్చేసి డ్రాపు, ఫ్రంట్ వచ్చేసి ఎల్ షేపు, princes కట్. చూడండి మెసేజ్ చూడండి, జస్ట్ హ్యాండ్ ఒక్కటే కొద్దిగా టైట్ అయింది, మిగతా అంతా పర్ఫెక్ట్గా ఉందన్నారు. మేబీ ఒక 2 గీతలంతా కొంచెం టైట్ ఉండొచ్చు, ఇంకా ఫిట్టింగ్ మాత్రం సూపర్గా ఉందండి. ఇప్పుడు నేనైతే స్టిచ్చింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోతాను. కటింగ్ అనేది కింద లింక్ ఇస్తాను, ఒకసారి అయితే చెక్ చేయండి. చూడండి, ముందుగా నేనైతే ఇవంతా హ్యాండ్ రెడీ చేసేసుకున్నాను. హ్యాండ్ కటింగ్ కూడా నేను ఆల్రెడీ చూపించేశాను. ఇక్కడ బ్లౌజ్ కొద్దిగా అతుకులు పడతాయి, ఎంత తక్కువ క్లాత్ తోటి నేను కట్ చేసి కుట్టానండి. అందుకు నేను మెసేజ్ మరీ వెయిట్ చేస్తున్నాను అనమాట మెసేజ్ కోసం. తక్కువ క్లాత్తో కుట్టినప్పుడు మనకి ఏమవుతుందంటే కొంచెం ఫిట్టింగ్ దగ్గర మార్పులు జరిగే ఛాన్సెస్ ఉంటాయి. అలాంటప్పుడు ఏం చేయాలి, మనం ఎలాగైనా సరే అడ్జస్ట్ చేసి కుట్టాలి. సో నేను ఫైనల్గా అదే చేశాను. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసానో నేను అదే విధంగా కటింగ్ చేసేసుకుంటున్నానండి. అయితే మీతో చెప్పాను కదా, ఎప్పుడైనా సరే నేను ప్రిన్సెస్ కట్ అనేది కట్ చేయను, కుట్టేటప్పుడు కట్ చేస్తానండి. అదే మెథడ్ అయితే ఇప్పుడు ఫాలో అవుతున్నాను అనమాట. ఎప్పుడు అంతేనండి, ఇలాగే ఫాలో అవుతాను. చూడండి, సో ఇదంతా అయిపోయిన తర్వాత మనకి ఎలాగైతే కట్ చేసామో మళ్ళీ అలాగే జాయిన్ చేసేసుకోవాలి. ఇలాగ మళ్ళీ స్పెషల్గా జాయిన్ చేసుకోకుండా కూడా ఒక టిప్ అయితే చెప్పాను నేను. ఆటోమేటిక్గా జాయింట్ అయిపోయే ఒక కుట్టు వేసేసుకుని కట్ చేసుకుంటూ కూడా మనకి ఈ మెథడ్ అనేది బాగుంటుందని. అంటే ఒక్కొక్క బ్లౌజ్ కుట్టేటప్పుడు ఒక్కొక్కలాగా ఆలోచిస్తూ ఉంటానండి, ఇంకా బెస్ట్ ఇంకా బెస్ట్ మెథడ్ మీకు ఉండాలని. సో అదే ప్రాసెస్లో మళ్ళీ లైనింగ్ అనేది జాయిన్ చేసుకోకుండా మనం కట్ చేసుకున్న తర్వాత ఆటోమేటిక్గా జాయింట్ లాగా వచ్చేటట్టు నేనైతే ఒక టిప్ చెప్పాను. ఎవరైనా చూడకపోతే చూడండి, మన ఛానల్స్లో ఏదో ఒక ఛానల్లో ఉండే ఉంటుంది. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా చూసారు కదా ఎలాగైతే కట్ చేస్తానో అలాగా. తర్వాత వచ్చేసి మళ్ళీ ఎలా జాయిన్ చేసుకోవాలంటే మనకి ఎటైతే కట్ చేసుకున్నామో అటు మళ్ళీ జాయిన్ చేసుకోవాలి. చూడండి, ఇది చంక దగ్గర నుంచి కింద వరకు సాగదీయకండి, సాగదీస్తేనే మనకి బ్లౌజ్ అనేది పోతుంది. సాగదీయపోతే బాగానే ఉంటుంది. సాగదీయకుండా కట్ అది కుట్టుకోవాలి. సాగదీస్తే మాత్రం కష్టమే. సో అయిపోయిందండి. ఒక 2 స్టిచ్లు వేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు 2 స్టిచెస్ వేసుకోవాలి.
ఇలా మొత్తం కూడా మనం ఎలాగైతే చేసుకున్నామో అదే విధంగా చూడండి, షేప్ అనేది బాగా నిలబడుతుంది అనమాట. వాళ్ళ బాడీని బట్టి మనం స్టిచ్చింగ్ కానీ కటింగ్ కానీ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్కి ఇంకో రెండో పీస్ ఉంది, ఆ రెండో పీస్ కూడా జాయిన్ చేస్తాను. రెండో పీస్ని కూడా ఎలా కట్ చేసామో అలా జాయిన్ చేసుకోవాలి. చూడండి, తర్వాత ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. చూసారా, ఇలా చేసేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ దగ్గర పీలుకుపోయినట్టు రాదనమాట. చూడండి, షేప్ అనేది ఇలా వచ్చింది. సో ఇది అయిపోయిందండి. దీనికి మొత్తం కూడా షేప్ వితౌట్ షేప్ బెల్ట్ అండి. వితౌట్ షేప్ బెల్ట్ అనేది మనకి బ్లౌజ్. ఇప్పుడు ఉక్సు పట్టి, కాజా పట్టి, అదేవిధంగా మనకి బ్యాక్ పార్ట్లో డాట్స్ చూడండి, మొత్తానికి ఎంత వచ్చింది చూడండి. ఇక్కడ 10.5 వచ్చింది డాట్ దగ్గర. ఓకేనా, ఇక్కడ నుంచి ఇక్కడికి 5 ఇంచుల వరకు వస్తుంది. ఇక్కడ నుంచి ఇక్కడికి 5 ఇంచుల వరకు అయితే వచ్చింది చూడండి. 5, 5.25 అలా రావచ్చు. అంతకంటే ఎక్కువ వచ్చినా కూడా ప్రాబ్లం లేదు. హైట్ పెరిగే కొద్దీ ఆ డాట్ హైట్ కూడా పెరుగుతుంది, అంతే తేడా. ఇప్పుడు ఇక్కడ చూడండి, మనకి డాట్స్ కూడా కరెక్ట్గా వేసేసుకోవాలి, బ్యాక్ పార్ట్లు డాట్లు కూడా. చాలా బాగా కుదురుతాయండి, మీరు ట్రై చేయండి ఒకసారి నేను చెప్పిన మెథడ్లో. ఇంకా ఈజీగా ఇప్పుడు మళ్ళీ ఇంకొక 2 డేస్ నుంచి చెప్తున్నాను కదా, ఇంకా ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు నేను చెప్తున్నాను కదా మెథడ్స్ అనేవి ఒక 2 డేస్ నుంచి, అవి ఇంకా దీనికన్నా ఈజీ అనమాట. ఇంకా ఈజీగా ఉండటానికి నేను ట్రై చేస్తున్నాను, బాగా అర్థమయ్యేటట్టు. అంటే ఒక్కసారి చూడగానే వచ్చేటట్టు, పదే పదే చూడకుండా ఒక్కసారి చూడగానే వచ్చేటట్టు నేనైతే నేర్పిద్దామని ట్రై చేస్తున్నాను. ఒక్కొక్క బ్లౌజ్కి ఒక్కొక్క ఈజీ మెథడ్ అనేది కనిపెడుతున్నానండి. చూడండి, నిన్న ఇది ఉక్సుపట్టి కాజా పట్టి అండి. నిన్న మొన్న చూసారు కదా, మనం కటింగ్ చేసిన తర్వాత మళ్ళీ లైనింగ్ జాయిన్ చేసుకోవాలని చెప్పాను కదా, జాయిన్ చేసుకోకుండా ఆటోమేటిక్గా వచ్చేటట్టు చెప్పాను కదా. అలా చిన్న చిన్న టిప్స్ అనేవి నేను ట్రై చేస్తున్నానండి, మీకు అన్నీ చెప్తాను. ఇది వచ్చేసి ఉక్సు పట్టి, ఇది వచ్చేసి కాజా పట్టి, ఇంకోటి వచ్చేసి ఉక్సు పట్టి. ఇంకో ఇలా వస్తుంది అనమాట. ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్స్ చేసేయండి. తర్వాత ఇదంతా కూడా క్లోజ్ చేసుకోవాలి. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయాలి. చూడండి, ఇలా వస్తుంది అనమాట. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుని మొత్తం కూడా పైపింగ్ వేసేసుకుందాము. ముందు వచ్చి పైపింగ్ అయితే రెడీ చేసి పెట్టుకోండి. పైపింగ్ కోసం క్రాస్ కున్న క్లాత్ని తీసేసుకున్నానండి. రెండు క్రాస్లు ఆపోజిట్లో పెట్టుకుని ఇలాగ స్టిచ్ వేసేస్తున్నాను. తర్వాత వచ్చేసి ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నానండి. ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను ఇలాగా చూడండి. ఇలా వన్ సైడ్ మొత్తం కూడా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నా. 1 ఇంచ్ ఉంచుకుని మిగతా క్లాత్ అంతా కట్ చేసేయండి. మిగతా క్లాత్ అంతా కట్ చేసేయండి ఇలాగా చూడండి. ఇప్పుడు మొత్తం కూడా షోల్డర్స్ని జాయిన్ చేసుకుని, లేదంటే దేని దానికి సపరేట్గా చేసుకున్నా పర్లేదు, ఫ్రంట్కి ఫ్రంట్ బ్యాక్కి బ్యాక్ చేసుకున్నా పర్లేదు, షోల్డర్స్ జాయిన్ చేసుకున్నా పర్లేదు. సో నేనైతే షోల్డర్స్ జాయిన్ చేసుకోకుండానే మొత్తం కూడా పాట్ నెక్కి అయితే అది డ్రాప్ నెక్కి అయితే వేసేస్తున్నాను. ఇక్కడ ఉక్స్ పట్టి దగ్గర ఇలా బయటకు వచ్చేసిన తర్వాత మళ్ళీ వెళ్ళాలన్నమాట. ఇలా వెళ్తే మీకు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇలా రౌండ్గా నీట్గా వచ్చేటట్టు సాగదీయకుండా చూసుకోండి. ఇలాగా సూదిని కింద దింపి పాదాన్ని పైకి లేపి ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసేయండి. ఇలాగ టక్స్ ఇచ్చేసుకొని 12వ నెంబర్ థ్రెడ్ తీసుకోండి. 12వ నెంబర్ థ్రెడ్ తీసుకుంటేనే బాగా వస్తుందండి. ఇలా ఇలా క్లోజ్ చేసుకుని ఇలా మొత్తం కూడా ఫోల్డింగ్ చేసేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి ఎలా ఫోల్డ్ చేస్తున్నానో అలాగా నీట్గా ఫోల్డ్ చేయాలి. బయటకు వచ్చేసి ఫోల్డ్ చేసుకోండి కావాలంటే.
ఇలా బయటకు వచ్చి ఫోల్డ్ చేసుకుని తర్వాత మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా వెళ్ళిపోతే ఎంత సన్నగా వచ్చింది చూడండి. ఇలా మొత్తం కూడా ఇలాగా ఇదంతా కూడా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా మనకి కాజాపట్టి వైపుకి చూసారు ఎంత నీట్గా వచ్చేసిందో. ఇప్పుడు హెమ్మింగ్తో పని లేకుండా మీరు ఇంకో స్టిచ్ వేసుకోవాలనుకుంటే వేసేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చిందో. తర్వాత హెమ్మింగ్తో పని లేకుండా ఇలాగా టాప్ స్టిచ్ అనేది వేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇంకా హెమ్మింగ్తో పని ఉండదండి. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇటువైపు కూడా అంతే. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. చూడండి బ్లౌజ్ బాడీ మీదకి వెళ్ళిన తర్వాత వేరేలా ఉంటుందండి, ఎందుకంటే వాళ్ళ పర్సనాలిటీకి కరెక్ట్గా సెట్ అయిపోతుంది అన్నమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ హుక్స్ పట్టి కాజా పట్టి, నాకైతే లైన్ ఒరిజినల్ క్లాత్ అయితే ఉండకపోవచ్చు, ఎందుకంటే దీన్నే అడ్జస్ట్మెంట్ చేసి మొత్తం అంతా కట్ చేశాను. ఇంకా ఒరిజినల్ క్లాత్ అనేది ఉండదు కాబట్టి లైనింగ్ క్లాత్ని 3 ఇంచుల క్లాత్ అయితే తీసేసుకున్నాను. విడ్త్ వచ్చేసి 3 ఇంచులు, పొడుగు వచ్చేసి హుక్స్ పట్టి కాజా పట్టి కన్నా కొంచెం ఎక్కువే తీసుకోవాలి. ఇలా పెట్టేసుకుని 3 ఇంచులు తీసేసుకోండి. స్టార్టింగ్ ఎండింగ్లో ఫోల్డింగ్ ఏం అవసరం లేదండి, ఎందుకంటే పైన పైపింగ్ వేస్తాం, కిందమో పట్టి వేస్తాం కదా, అందుకని. సో ఇది ఎక్కువే ఉంది, 3 ఇంచులు అయితే సరిపోతుంది. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేయండి, 1.5 ఇంచ్ వరకు వచ్చేటట్టు చూసుకోండి. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు వచ్చేసి హుక్స్ పట్టి కోసం 1.5 ఇంచుతో క్లాత్ అయితే తీసేసుకుంటున్నాను. కాటన్ క్లాతే, ఒరిజినల్ తీసుకోకూడదు ఉన్నా కూడా. పైనుంచి స్టిచ్ చేసుకుంటూ వచ్చేయండి. ఇలాగా వచ్చేసి మళ్ళీ టాప్ స్టిచ్ అనేది వేసేసేయండి. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేయండి.
ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేయండి. చూడండి ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. సో ఇప్పుడు మొత్తం ఫ్రంట్ పార్ట్ కూడా పైపింగ్ వేసేసుకుందాం. ఎల్ షేప్ వచ్చింది కదా ఫ్రంట్ పార్ట్ అనేది, స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ ఇచ్చుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా ఎల్ షేప్ వచ్చిన చోట సూదిని కిందకి దింపి పాదాన్ని పైకెత్తాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. చూడండి మొత్తం కూడా ఇలాగే నీట్గా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా చూడండి, ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేయండి. ఇంకో సైడ్ కూడా సేమ్ ఇదే మెథడ్. ఓకేనా? ఇప్పుడు మనం ఎలాగైతే కుట్టామో అదే మెథడ్లో కుట్టాలి. వీళ్ళకి ఎప్పుడు కూడా ఇదే అడుగుతారండి. ఫ్రంట్ వచ్చేసి L shape, princess cut, back front open, back వచ్చేసి డ్రాప్ అయినా ఏదైనా ఇంకొక మోడల్ బాగా నచ్చుతుందంట కుడితేని. బయట నేను ఎప్పుడైనా ఊరు వెళ్ళినా బయట కుట్టించుకోమన్నా కుట్టించుకోరండి, మీ దగ్గర బాగా కుదురుతుంది అక్క ఫిట్టింగ్ అనేది ప్రిన్సెస్ కట్ అంటారు. అయితే ప్రిన్సెస్ కట్ మరింత ఈజీగా ఉండటానికే నేను 2 డేస్ నుంచి ఇంకా ఈజీగా చూపిస్తున్నాను. చెస్ట్ అంటే 36 చెస్ట్ అనుకోండి, అంటే 3 మీద 6 గీతలు అనమాట. సో అది మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది మనకి చెస్ట్ లూజ్కి. అక్కడ నుంచి ఒక 5 ఇంచుల కిందకి తీసేసుకుని మన హైట్ని బట్టి నేను అది ప్రతిదీ కూడా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తూనే వీడియో పోస్ట్ చేస్తున్నాను డైలీ ప్రిన్సెస్ కట్కి సంబంధించినవి. ఇంకొక బ్లౌజ్ ఉందండి, అది అయిపోతే ఇంకొక 2 బ్లౌజులు చిన్న సైజు బ్లౌజులు ఉన్నాయి, అది కూడా చూపిస్తాను నేను మీకు. ఇలా మొత్తం కూడా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత లాస్ట్లో థ్రెడ్ ఉంటే కట్ చేసేయండి. ఇలాగ ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని మొత్తం కట్ చేసేయండి. ఇప్పుడు పైపింగ్ అనేది మొత్తం కూడా హెమ్మింగ్తో పని లేకుండా స్టిచ్ వేసేసుకోవాలి. ఇలాగా చూడండి అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి కరెక్ట్గా పెట్టేసుకుని షోల్డర్ వైపు స్లోప్ ఇవ్వాలన్నమాట. అప్పుడే మనకి బోట్ నెక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి ఇక్కడ కరెక్ట్గా 4 లేయర్స్ కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా కొంచెం స్లోప్ ఇచ్చామంటే సరిపోతుంది. ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుంది. చంక దగ్గర పట్టేయటాలు ఆ ప్రాబ్లం అనేది ఉండదు. చూడండి మొత్తం కూడా అంతే సేమ్. ఇప్పుడు స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి 2 స్టిచ్లు వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా నిదానం కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. 2 స్టిచ్చెస్ వేయాలండి. తర్వాత టాప్ స్టిచ్ అనేది వేయాలి. ఇలా టాప్ స్టిచ్ వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి రెండో సైడ్ కూడా సేమ్ అంతే, నెక్ వైపు కరెక్ట్గా ఉండాలి. స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. అయిపోయిందండి. ఇప్పుడు కూడా టాప్ స్టిచ్ వేసేసుకుందాము. ఇప్పుడు షోల్డర్స్ ఈక్వల్గా ఉంచేసుకుని ఫ్రంట్కి ఫ్రంట్కి వచ్చేటట్టు, బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూసుకుని స్టిచ్ వేసేసుకోవాలి. ఫ్రంట్కి ఫ్రంట్ వచ్చేటట్టు, బ్యాక్కి బ్యాక్ వచ్చేటట్టు ఇలాగా చూడండి. ఇలా మొత్తం కూడా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ నేను ఎక్స్ట్రా ఖర్చు అనేది ఉంచేసాను అనమాట. క్లాత్ కట్ చేయలేదు, అవసరమైతే కట్ చేసుకోవచ్చని, అందుకని మీకు ఎక్కువ కనిపిస్తుంది కానీ అవసరమైతే కట్ చేసుకోవచ్చని కటింగ్లోనే ఉంచేసానండి. క్లాత్ ఎందుకు మళ్ళీ అనవసరంగా కట్ చేసామనుకోండి, ఆ పీసెస్ అనేవి చిన్న పీసెస్ కదా, ఎక్కడంటే అక్కడ పడిపోతే అవసరమైతే కట్ చేసుకోవచ్చని వదిలేసాను. అది వదిలేసిన క్లాతే మిగిలింది అంతే, ఇంకేం లేదు. ఇప్పుడు ఇంకో స్టిచ్ అయితే వేసేసుకోండి. రెండో హ్యాండ్ కూడా సేమ్ అంతే. రెండో హ్యాండ్ కూడా ఫ్రంట్కి ఫ్రంట్ వచ్చేటట్టు, బ్యాక్కి బ్యాక్ వచ్చేటట్టు చూసుకోండి. మన సైడ్ వైపుకి ఫస్ట్ స్టిచ్ వేసుకోవాలి, అవతల వైపుకి ఫస్ట్ స్టిచ్ వేసుకున్న తర్వాత రెండో స్టిచ్ అనేది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వేసుకోవాలి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇలా చూడండి, ఇదంతా కూడా అంతే. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు సైడ్ జాయింట్ అనేది చేసేద్దాం. సైడ్ జాయింట్ చేసేటప్పుడు మీరు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేయాలండి, ఫ్రంట్ పార్ట్ నుంచి అస్సలు చేయకూడదు.
హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఇవన్నీ కూడా చెక్ చేసుకోవాలి. ఇలాగా హ్యాండ్ లూజు, తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఇది కూడా ఆర్మ్ లూజ్ దగ్గర కూడా ఒకసారి చెక్ చేసుకోండి ఇలాగా. తర్వాత వచ్చేసి నేను ప్రిన్సెస్ కట్కి, ముఖ్యంగా బోట్ నెక్ బ్లౌజ్కి ప్రిన్సెస్ కట్లకి స్ట్రేట్ కటింగ్ ఉంటుంది కాబట్టి నేను ఏం చేస్తానంటే ఫస్ట్ వచ్చేసి నడుము దగ్గర నేను పట్టి అనేది అతకనండి. మొత్తం కూడా సైడ్ జాయిన్ చేసేసేటప్పుడు అప్పుడు నేను పట్టి అతుకుతాను అనమాట. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ తక్కువ వచ్చిందనుకోండి ఈజీగా కట్ చేయడానికి వీలుగా ఉంటుంది. చూడండి ఇక్కడ నేనైతే ముందు ఒకటే కుట్టు వేశాను సైడ్ జాయింట్ వైపుకి, ఇక్కడ కొంచెం హెచ్చు తగులు వచ్చింది కదా కట్ చేశాను. రెండోది కూడా సేమ్ ఇదే మెథడ్ అనమాట. ఇప్పుడు మనం ఎలాగైతే హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, అదేవిధంగా నడుము లూజు ఇప్పుడు అప్పుడే చూడాల్సిన అవసరం కూడా లేదు, మనం పట్టి అతుకునేటప్పుడు చూసుకోవచ్చు. ఇలా చేసుకుంటాం వల్ల మీకు హెచ్చు తగులు అనేది రాదు, కరెక్ట్గా వస్తుంది. మీరు కటింగ్లో చూసుకున్నా కూడా ఒక్కొక్కసారి స్టిచ్చింగ్ దగ్గర కూడా కొంచెం ఎక్కువ తక్కువ అవుతాయి, మనం ఖర్చులు ఎక్కువ పెట్టుకున్నా తక్కువ పెట్టుకున్నా కూడా. అలాంటప్పుడు ఈ టిప్ అనేది బాగా ఉపయోగపడుతుంది అనమాట. నేను ప్రిన్సెస్ కట్కి ఖచ్చితంగా నేను కింద పట్టి అనేది ఇప్పుడు అతకనండి. ఒక స్టిచ్ వేసిన తర్వాత సైడ్ జాయింట్ ఉంటుంది కదా, ఒక స్టిచ్ వేసిన తర్వాత అప్పుడు నేను చూసుకుంటాను అనమాట. నడుము లూజ్ ఇంకా మార్కింగ్ వేయలేదు, just arm loose hand loose మాత్రమే చూసుకున్నాను. చూడండి ఇక్కడ ఎక్కువ తక్కువ వచ్చింది కదా, అదంతా చెక్ తీసేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా విప్పేసుకుని ఒక 2 ఇంచులంతా విప్పేసుకుని నడుము పట్టికి మార్కింగ్ వేసుకోవాలి. అంటే మనకి నడుము దగ్గర స్టిచ్ వేస్తాం కదా, అక్కడ 2 ఇంచెల పొడుగు వరకు మీరు స్టిచ్ విప్పేసుకుని అప్పుడు కుట్టుకోవాలి. చూడండి తర్వాత వచ్చేసి బ్యాక్ది బ్యాక్, ఫ్రంట్ది ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు ఫ్రంట్కి ఫ్రంట్కి వచ్చేటట్టు చూసుకోవాలి. నా దగ్గర కూర లేదండి, ఇలాగా ప్లేన్ది ఉంది. సో వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలి. ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకుంటున్నాను. లైనింగ్ అయితే బాగానే ఉంది కానీ ఒరిజినల్ క్లాతే లేదండి. ఒరిజినల్ క్లాత్ లేకపోవటం వల్లే నాకు కొంచెం క్లాత్ అడ్జస్ట్మెంట్ అనేది కష్టమైంది. ఫైనల్గా అయితే బాగా సెట్ అయిపోయింది బ్లౌజ్ అనేది. ఎంత తక్కువ క్లాత్ తీసుకున్నా కూడా మనం ఇలాగే కట్ చేసుకుంటేనే పక్కా 100% సెట్ అయిపోతుందండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. తర్వాత వచ్చేసి టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి ఇలాగా.
ఇప్పుడు నడుము లూజ్కి మార్కింగ్ వేసుకుని సైడ్ జాయింట్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడ 2 ఇంచెస్ వరకు విప్పాను కదా, దాన్ని నడుము లూజ్కి కరెక్ట్గా బ్యాలెన్స్ చేసుకుంటూ స్టిచ్ వేసేసుకున్నారంటే హెచ్చు తగులనేవి రావు. చూడండి, ఇక్కడ నుంచి చూసుకుని నడుము లూజ్కి నేను ఆల్రెడీ మార్కింగ్ వేసేసుకున్నాను. పట్టిని లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకున్నామంటే మీకు హెచ్చు తగులనేవి అస్సలు రావండి, అంత బాగుంటుంది. చూసారు కదా మీరే మెసేజ్ చాలా బాగా కుదిరిందని చెప్పేసి. అయితే కొంతమందిని వేసుకుని చూపించమంటే చూపించారు కదా, మెసేజ్ రూపంలో అడుగుతానమాట. ప్రిన్సెస్ కట్ అన్నీ కూడా ఎక్కడ కూడా ఎప్పుడు కూడా నాకు కొంచెం కూడా రిమార్క్స్ రాలేదండి, అన్నీ బాగా సెట్ అయిపోతాయండి. పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. ఓన్లీ క్రాస్ కటింగ్కే అటు ఇటు అవుతాయని టెన్షన్ పడాలి తప్ప ప్రిన్సెస్ కట్ చాలా చాలా ఈజీ. నేను ఇంకా ఈజీగా చూపిస్తున్నాను మంచిగా, ఎందుకంటే మన దగ్గర చాలా బ్లౌజులు వచ్చినాయి ప్రిన్సెస్ కట్ బ్లౌజులు. ఒక్కొక్క బ్లౌజ్ కుట్టినప్పుడల్లా ఒక్కొక్క టిప్ అనేది చూపిస్తున్నాను మీకు. ఇక్కడ కూడా అంతేనండి, ఇలాగా ఫోల్డింగ్ చేసేసుకోండి. కొంచెం విప్పుకోవాలన్నమాట. ఎందుకు కుట్టుకున్నామంటే మనకి కింద పట్టి అనేది కరెక్ట్గా రావడానికి, లేకపోతే హెచ్చు తగులు వచ్చిందనుకోండి బాగోదు చూసేటప్పుడు. ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి ఇలాగా. తర్వాత ఇంకొక స్టిచ్, మొత్తం 3 స్టిచ్లు వేసుకోవాలి. ఇప్పుడు ఎడ్జ్కి ఇంకో స్టిచ్ వేసుకుని ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుందాం. ఎందుకు వచ్చిందంటే ఎగస్ట్రా క్లాత్ చెప్పాను కదా, క్లాత్ కట్ చేయడం ఎందుకు, అవసరమైతే కట్ చేసుకోవచ్చులే అని చెప్పేసి వదిలేసానండి. ఎందుకంటే షేప్ బెల్ట్ అవి ఏం లేవు కదా, ఫ్రంట్ బ్యాక్ అదేవిధంగా హ్యాండ్స్ అంతే అయిపోయిందండి. పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలాగా కస్టమర్స్కి నచ్చేలాగా బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. ఈ బ్లౌజ్ కటింగ్ నేను ఎండ్ స్క్రీన్లు ఇస్తాను, ఎందుకంటే ఒక 1 వీక్ బ్యాకో 5 డేస్ బ్యాకో స్టిచ్ అదే కటింగ్ చేసి పెట్టాను నేను. మీరు ఎవరు చూసారో చూడలేదో, మనకి మంచి రెస్పాన్స్ వచ్చింది కాబట్టి ఖచ్చితంగా కటింగ్ కూడా చూడాలి. కటింగ్ చూస్తేనే మీకు స్టిచ్చింగ్ అనేది అర్థమయ్యే ఛాన్సెస్ ఉంటాయి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో పర్ఫెక్ట్గా. బ్యాక్ వచ్చేసి డ్రాప్ అండి, వీళ్ళకి చాలా బాగుంటుంది. చూడడానికి పెద్దగా ఉంటుంది కానీ వాళ్ళ బాడీకి కరెక్ట్గా ఉంటుందన్నమాట. అందుకనే నా దగ్గర మాత్రమే ప్రిన్సెస్ కట్కి ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. వాళ్ళు ఎక్కువ ప్రిన్సెస్ కట్టే వాడతారండి. బాగా ఫిట్టింగ్ వచ్చిందని చెప్పేసి మన దగ్గరికి తీసుకొస్తారన్నమాట. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ప్రిన్సెస్ కట్ బ్లౌజెస్ అనేవి పెడతానే ఉంటున్నాను డైలీ. మన దగ్గర చాలా బ్లౌజులు ఉన్నాయి. ఆ బ్లౌజులు కటింగ్లు మీరు ఫాలో అయ్యారంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇది ఈరోజు video. Thank you for watching.